Welcome to Prashnichu TV channel.
అసలు నీళ్ళు పైపులు ఇటు పగలే అన్నాడు. పైపులు పగలే పెద్ద ఎట్లా చెప్పు. పైపులు పగలేదు సార్ అక్కడ.
ఇట్లా గుంతలు చేసుకుని ఎత్తేసుకుంటున్నాం చూడు సార్ నీళ్ళు. ఒక్కరోజు అయితే ఎత్తేసాం సార్. ఎప్పటికంటే ఇట్లా ఎట్లా ఎత్తేసుకోవాలి సార్ మనం? మొత్తం బాత్రూమ్ నీళ్ళు అన్ని నీళ్ళు సార్. ఇక్కడ గుంతలు చేసి ఇట్లా ఎత్తేసుకుంటున్నాం చూడు సార్. కొంచెం నీళ్ళు ఇండ్ల ముందర పైన కానీ గలాట్లు ఒకరికొకరు కొట్టుకుంటారు సార్ ఇక్కడ.
రోజు ఒకటనే కాలుస్తాం పాము. కాలుస్తున్నాడు పిల్లోడు.
రజా ఏమని
పాము చంపినామా?
గట్టి చెప్పుకోదిగా.
కొద్ది బయటికి ఎగ్గు.
ఎందుకు బిళ్ళ ఎందుకు పెడతారు?
మనం
ఎక్కడైనా
సార్.
ఈ రకంగా అమరావతిలో ఈ రకంగా పాముల మధ్య బతకాలంటే ఎలా బతుకుతారు? ఎంత దారుణమో చూడండి. ఆదోనిలో చాలా కాలనీల్లో ఇలాగా పాములతో పాటుగా సాయి రోజు పిల్లలు చెప్తా ఉన్నారు, రోజు పాములు కాలుస్తామండి ఈ రకంగా తీసుకో. దీంట్లో నోట్లో బిళ్ళ పెట్టి, రూపాయి బిళ్ళ పెట్టి పాలు పోసి మళ్ళీ నాగుపాము, ఇది నాగుపామును కాల్చాల్సి వస్తూ ఉంది. ఈ రకంగా బతకాలంటే ఇన్ని పాముల మధ్య చిన్నపిల్లలు తిరుగుతూ ఉంటారు, మనుషులు తిరుగుతూ ఉంటారు. ఎట్లా బతకాలంటే చాలా కష్టంగా ఉంది. ఇక్కడ ముళ్ళ కంచెలు తీయించాలా, రోడ్లు వేయాలా, రోడ్లలో సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే ఆ పక్కంతా కూడా ఖాళీ జాగాలో పాములు ఈ రకంగా పుట్టలు పెట్టేసి ఉన్నాయి. ఏదేమైనా వెంటనే వీలైనంత తొందరగా ఈ ముళ్ళ కంచెలన్నా తీయిస్తాం. ముళ్ళ కంచెలు తీసిస్తే కనీసం పాములు దగ్గరికి రాకుండా దూరంగా పారిపోవడానికి ప్రయత్నం చేస్తాయి. ఇది సరైంది కాదు. ఈ రకంగా పాములు మధ్య అమరావతి ప్రజలు, న్యూ అమరావతి ప్రజలు పాముల మధ్య బతుకుతున్నారనే విషయాన్ని ప్రపంచానికి తెలియాలి. ఎందుకంటే ఎంతో దూరం సైన్సు ఎంతో బ్రహ్మాండంగా ఉంది, అంతా బాగుపడిపోయింది, అంతా బాగుంది కాదు. ఈ 20-30 సంవత్సరాలుగా ఈ ఊరు ఎంత అణిచివేయబడ్డది, అభివృద్ధి లేకుండా పోయిందని తలుచుకుంటేనే బాధేస్తుంది. దానికి ఇది ఒక పెద్ద నిదర్శనం. ఆదోనిని హేళన చేశాడో, అన్ని కష్టాలు మీకే ఉన్నాయా ఆదోనిలో అని హేళన చేశాడు. ఆయనకి చూపిస్తా ఉన్నా, అయ్యా దయచేసి ఈ పామును చూడండి.
అంటే మమ్మల్ని అవమానించడం కాదు, ఆదోనిలో అంతా మీ ఊర్లో నేను సభాపతి గారు ఎవరైతే ఇంకోరు కానీ ఎవరన్నా అన్నాను, ఆదోనిని అవమానిస్తారు చూసారా, హేళనగా మా వాళ్ళందరూ చూడండి. ఇలాంటి నాగుపాముల మధ్య మీరు బతుకుతా ఉన్నారా? ఇలాంటి నాగుపాముల మధ్య మీరు జీవించగలుగుతారా? రోజుకు ఒక పాము చంపేటువంటి, రోజుకు 10 పాములు చంపుతారు ఈ కాలనీలో. ఈ 10 పాములు రోజుకు చంపితే ఎన్ని వందల పాములు ఉండాలా? వీళ్ళ మధ్య ఎలా చిన్నపిల్లలు బతుకుతూ ఉంటారు, మనుషులు ఎలా బతుకుతూ ఉంటారు? నా తమ్ముళ్ళకి ఎన్ని కష్టం ఉంటుంది, ఎంత భయం ఉంటుంది వీటి మీద కదా. వీటినన్నీ చూడకుండా మమ్మల్ని ఆదోన్లు అంతా బాగుంది, ఆదోన్లు అంతా బాగుంది అంటే ఏం బాగుందో చెప్పాలి కదా. ఎమ్మెల్యేగా నేను తిరుగుతున్నా గల్లీ గల్లీ, నేను చూస్తా ఉన్నా, నా కష్టం నాకు తెలుసు, నా బిడ్డల కష్టం నాకు తెలుసు, నా ప్రజల కష్టం నాకు తెలుసు.
అప్పుడు ఉన్న లేదు సార్, అప్పుడు ఉన్న వాళ్ళు బాగుండారని చెప్పారనమాట.
ఆలోచన చేయాలి కదా. కదా ఆదోనికి డబ్బులు వస్తాయి, రావాలి. ఇప్పుడు నా ఆదోనికి ప్రత్యేకంగా నిధులు ఇస్తే నేను బాగు చేయగలుగుతాను, లేకపోతే జీవితకాలం పాముల మధ్య బతకడం మా వల్ల ఎక్కడ అవుతుంది? ఇప్పటికైనా సరే ఆదోనిని అవమానించడం మానుకోవాలి, ఆదోనిని హేళన చేయడం మానుకోవాలి. ఆదోనిలో అంతా బాగుంది అన్నది కరెక్ట్ కానే కాదు. ఎమ్మెల్యేగా నేనే చెప్తా ఉన్నా, ఆదోనిలో అంత బాగోలేదు. ఒక సంవత్సరం పట్టింది కొంత, కనీసం నేను ప్రజల చుట్టూ తిరిగి వీళ్ళ కష్టాలు తెలుసుకుని వీళ్ళు నేను ఉన్నాను అని ధైర్యం చెప్పడానికి సంవత్సరం పట్టింది నాకు.